స్వచ్ఛ సుందర చల్లపల్లి కార్యక్రమం స్ఫూర్తిదాయకమని పలువురు వైద్యులు కొనియాడారు. స్వచ్ఛ సుందర చల్లపల్లి కార్యక్రమాన్ని గుంటూరు మెడికల్ కాలేజ్ 1974 బ్యాచ్ పూర్వ విద్యార్థులు ఆదివారం సందర్శించారు. ఈ సందర్భంగా స్వచ్ఛ సుందర చల్లపల్లి కార్యకర్తలతో కలిసి వైద్యులు జాతీయ రహదారికి ఇరువైపులా మొక్కలు నాటారు. స్వచ్ఛ సుందర చల్లపల్లి కన్వీనర్లు డాక్టర్ డిఆర్కే ప్రసాద్, డాక్టర్ పద్మావతి దంపతుల ఆధ్వర్యంలో 3207 రోజులుగా నిర్వహిస్తున్న స్వచ్ఛ సుందర చల్లపల్లి కార్యక్రమంలో భాగస్వాములు కావడం సంతోషంగా ఉందని ఈ సందర్భంగా డిఆర్కే ప్రసాద్ స్నేహితులు పేర్కొన్నారు. స్వచ్ఛ సుందర చల్లపల్లి కార్యక్రమం చల్లపల్లి రూపురేఖను మారుస్తుందన్నారు. పర్యావరణ పరిరక్షణ కోసం గ్రామాల్లోని ప్రజలు ఎలాంటి బాధ్యత తీసుకోవాలో చల్లపల్లి గ్రామాన్ని సందర్శించి తెలుసుకునే స్థాయిలో స్వచ్ఛ సుందర చల్లపల్లి ఉందన్నారు. చల్లపల్లి ఖ్యాతిని జాతీయ స్థాయికి తీసుకువెళ్లడానికి కృషి చేసిన కార్యకర్తలకు, అలాగే కన్వీనర్లు డాక్టర్ దంపతులకు ఈ సందర్భంగా సర్పంచ్ పైడిపాముల కృష్ణకుమారి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైద్యుల బృందం, స్వచ్ఛ సుందర చల్లపల్లి కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
స్వచ్ఛ సుందర చల్లపల్లి ఉద్యమంలో భాగంగా 120 మొక్కల్ని నాటడం జరిగింది ఈ 216 హైవే పక్కన. ఇందులో మా 74లో గుంటూరు వైద్య కళాశాలలో చేరిన విద్యార్థులు, ఆ తర్వాత డాక్టర్లు అయ్యాం మేమంతా, మా క్లాస్మేట్స్ మేమందరం ఒక ఈ 120 మొక్కల్ని నాటడం జరిగింది. వాళ్ళంతా రకరకాల చోట్ల నుంచి, అంటే ఒంగోలు, తెనాలి, గుంటూరు, విజయవాడ, వైజాగ్, హైదరాబాదు, రకరకాల చోట్ల నుంచి వచ్చి, పాలకొల్లు వచ్చి వాళ్ళు ఈరోజు పొద్దున్నే 4 గంటల కాడి నుంచి మొదలుపెట్టి 6 గంటల వరకు ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేశారు. కింద సంవత్సరం కూడా వెంకటాపురం రోడ్లో ఇదే ఈ నెలలో, ఆగస్టు నెలలోనే వాళ్ళతో ఒక 80 మొక్కలు నాటించడం జరిగింది. అవన్నీ చక్కగా వేపుగా పెరిగినాయి. ఈ మొక్కలు నాటే కార్యక్రమం మేము ఇట్లా నిర్విఘ్నంగా కొనసాగిస్తాం. 2015 నుంచి జూన్ జూలై దగ్గర నుంచి మొదలుపెట్టి ప్రతి సీజన్లో కూడా, వర్షాకాలం సీజన్లో కూడా మొక్కలు నాటడం చేస్తున్నాము స్వచ్ఛ సుందర చల్లపల్లి ఉద్యమంలో భాగంగా. ఇప్పటికీ 27,000 మొక్కల్ని లాస్ట్ ఇయర్కి పెట్టాం. ఈ సంవత్సరం మళ్ళీ ఒక 1000 మొక్కల దాకా పెట్టాం. ఈ గ్రీనరీ, మా ఎయిమ్స్లో ఒకటైన గ్రీనరీ కార్యక్రమాన్ని కంటిన్యూ చేయడానికి ఈ విధంగా మేము చేస్తున్నాం.
ఈ విచ్చేసిన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డిఆర్కే ప్రసాద్ గారు, అదేవిధంగా పద్మావతి వాళ్ళ మిత్రులందరూ కూడా ఇవాళ రావటం శుభసూచకం. ఆ తరువాత జాతీయ స్థాయిలో మన గ్రామ పంచాయతీకి మా యొక్క సమిష్టి కృషి వల్ల అది రావటం ఈ గొప్పతనం ఏంటంటే ఆమె చెప్పటం. ఎవరైనా సరే నా ఘనత అనుకుంటారు, కానీ ఇది అందరు స్వచ్ఛ సుందర చల్లపల్లిలో పాల్గొనే ప్రతి కార్యకర్త కూడా దీనికి అది పార్టిసిపేషన్ చేస్తున్నట్టు భాగస్వామి అని చెప్పడం చాలా గొప్ప విషయం అది. అంతేకాకుండా ప్రపంచము దేశంలో 28 రాష్ట్రాలు, 8 కేంద్ర ప్రాంతాలు ఉన్నాయి. కానీ ఎక్కడ కూడా నిర్విరామంగా 3207 రోజులు ఆకాశం కూలిపోనాయి, కొండ చెర్లు ఇరిగిపోయినాయి, సముద్రాలు ఉప్పొంగనాయి, మా గమ్యం వైపు పయనం ఆపం.
అదేవిధంగా ఎందుకంటే ఈ స్వచ్ఛ సుందర చల్లపల్లిలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా సంపూర్ణమైన ఆరోగ్యంతో ఉంటున్నారు. ప్రాతకాలం ఉదాహరణకి ఉదయాన్నే 3 to 5 గంటలు లేస్తే వాళ్ళకి జ్ఞాపక శక్తి, సర్వశక్తులు వాళ్ళకి వస్తాయి. అందుచేత ఈ కార్యక్రమం విశ్వవ్యాప్తంగా ఎప్పుడో వెళ్ళింది. దీని గురించి వెంకయ్యనాయుడు గారు పార్లమెంట్లో మాట్లాడారు. అంతేకాదు, అదే కాకుండా నాదెండ్ల సురేష్ కుమార్ గారు ఐక్యరాజ్య సమితిలో మాట్లాడటం మన యొక్క విశిష్టత ప్రపంచానికి కూడా తెలిసింది. కాబట్టి మా డాక్టర్ గోపాల శ్రీమన్నారాయణ గారు పదే పదే అంటూ ఉంటాడు, మనసు ఉంటే దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు చల్లపల్లి విచ్చేయవలసిందే. నేను 2014 16లో చెప్పాను. నేను 2016లో ఎప్పటికైనా సరే ప్రపంచ పటంలో ఈ స్వచ్ఛ సుందర సల్ల నిలుస్తుందని సందేహం లేదు, అతిశయోక్తి లేదు. కాబట్టి ఈ స్వచ్ఛ సుందర చల్లపల్లికి సహకరిస్తున్న అందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం నిర్విరామంగా మేము జీవించున్నంతకాలం ఈ కార్యక్రమంలో పాల్గొంటాం. అదేవిధంగా మా సర్పంచ్ గారి యొక్క సహకార సంపత్తి బ్రహ్మాండంగా ఉంది. ఇవాళ మీరు ఎక్కడికైనా వెళ్ళండి, డంప్ యార్డ్కి వెళ్ళండి, ఏది ఎన్నికి వెళ్ళినా ఒక సుందరవనం. ఒకప్పుడు అక్కడ వెళ్ళాలంటే శవాలు చచ్చి ఎన్ని కొన్ని వందల శవాలు, వేల శవాలు ఉంటే వాటిని కూడా పెకలించి తీసేసి ఇవాళ సుందరవనంగా మార్చిన మా స్వచ్ఛ సుందర చల్లపల్లి కార్యకర్తలకి, డాక్టర్ గారికి, సర్పంచ్ గారికి అందరికీ కూడా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటూ జై హింద్.
ఈరోజు ఆగస్ట్ 15th సెలబ్రేషన్కి 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకి ఢిల్లీ రెడ్ ఫోర్ట్ నుండి ఆహ్వానం అందుకున్న చల్లపల్లి గ్రామ సర్పంచ్గా అందుకు కారకులైన ప్రతి ఒక్కరికి కూడా, నియోజకవర్గంలో ఉన్న పెద్దలు అందరికీ, ప్రజలందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి నాకు ఈ అవకాశాన్ని కల్పించిన కేంద్ర మంత్రి మండలి టీంకి, అదేవిధంగా ఇక్కడ నుంచి నన్ను ఎంపిక చేసి పంపించిన పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి, కమిషనర్ గారికి, డిపిఓ గారికి, అదేవిధంగా ప్రజాప్రతినిధులైన మా నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ మండలి బుద్ధప్రసాద్ గారికి, మా పార్లమెంట్ ఇన్ఛార్జ్ శ్రీ కొనకళ్ళ నారాయణరావు గారికి, మా ఎంపీ గారు వల్లభనేని బాలశౌరి గారికి, అందరికీ కూడా, మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, స్వచ్ఛ చల్లపల్లి, స్వచ్ఛ సుందర చల్లపల్లిగా రూపునందుకొని మరి గత 11 సంవత్సరాలుగా చేస్తున్న ఊరి సేవలో డ్రైన్లు తీశారు, మొక్కలు నరికారు, మొక్కలు నాటారు, 27,000 మొక్కలు నాటారు. అదేవిధంగా మరి గుడ్ గవర్నెన్స్ అనే విధంగా కూడా జీపీడీపీలో కూడా మేము ముందు ఉండి మరి రాష్ట్రంలో మా ప్రథమ స్థానంలో ఉంటాం. మా అందరికి కూడా కృషి. దీనికి సహకరించిన మా పాలకవర్గ సభ్యులందరికీ, అలాగే మా పంచాయతీ అధికారులందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. 2014లో గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర స్వచ్ఛ సుందర చల్లపల్లి స్టార్ట్ చేసిన ఈ చల్లపల్లి గ్రామ పంచాయతీ డాక్టర్ డిఆర్కే ప్రసాద్, డాక్టర్ పద్మావతి గారి ఆధ్వర్యంలో, వారి టీం ఆధ్వర్యంలో ఎంతో ముందుకెళ్లడం జరుగుతోంది. మరి నిరంతరంగా ఎప్పుడు కూడా ఎంత వర్షమైనా సరే, తుఫాన్లైనా సరే ఆగకుండా నిరంతరంగా స్వచ్ఛ శ్రామికులు, స్వచ్ఛ కార్యకర్తల యొక్క శ్రమ ఫలితంగా చల్లపల్లికి నేడింత ఘనకీర్తి లభించిందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి చల్లపల్లి పరిసర ప్రాంతాలన్నింటిలో కూడా 4 పబ్లిక్ టాయిలెట్స్ కట్టి, అదేవిధంగా 27,000 మొక్కలు నాటి సుదూర ప్రాంతాల్లో ఉన్న వారి కొలీగ్స్ కానీ, ఇంకా వారి ఫ్రెండ్స్ కానీ, చల్లపల్లి రిలేషన్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా చల్లపల్లిని ఒక సందర్శన స్థలంగా ఈరోజు భావిస్తున్నారంటే అది డాక్టర్ డిఆర్కే గారి యొక్క కృషికి ఫలితంగా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా మరి పంచాయతీ పరిధిలో మాకు జనరల్ ఫండ్ నుంచి కానీ, 15th finance నుంచి కానీ వచ్చిన నిధులతో సిసి రోడ్లు వేసి ఆసియాలోని అతిపెద్ద కాలనీ అయిన నారాయణరావు నగర్ని అభివృద్ధి చేయటంలో మేము ముందున్నామని తెలియజేస్తున్నాను. అదేవిధంగా జలజీవన్ మిషన్ సహాయంతో 2 వాటర్ ట్యాంకులు నిర్మితానికి శాంక్షన్స్ రాగా ఒక వాటర్ ట్యాంక్ ఫుల్గా కంప్లీట్ అయ్యింది, రెండోది ఇంకా పని మొదలు పెట్టాల్సింది ఉంది. అదేవిధంగా దాతల సహకారంతో అనేక పనులు స్వచ్ఛ సుందర చల్లపల్లిలో గ్రామ పంచాయతీ పరిధిలో చేయడం జరుగుతుంది. మాకు 4 సచివాలయాలు ఉన్నప్పటికీ సచివాలయాల్లో సిబ్బందిని కలుపుకొని సచివాలయ ఉద్యోగస్తులు, మేము అందరం కలిసి, గ్రామ పంచాయతీ సిబ్బంది అందరం కలిసి ఈ చల్లపల్లిని స్వచ్ఛత వైపు నడిపిస్తున్నాం. మాకున్న పారిశుద్ధ్య సిబ్బంది నిరంతరం రాత్రిపూట కూడా స్వీపింగ్ చేస్తూ ఎన్నో గ్రామాలకి, రాష్ట్రాలకి ఆదర్శంగా ఈ చల్లపల్లి గ్రామ పంచాయతీ నిలిచిందని సందర్భంగా తెలియజేస్తూ, మరి ఢిల్లీలో మాకు సెంట్రల్ పంచాయతీరాజ్ మినిస్టర్ రాజీవ్ రంజన్ సింగ్ గారి చేతుల మీదుగా స్వచ్ఛ చల్లపల్లికి గుర్తింపు పురస్కారం అందుకున్నందుకు అది ఈ అందరికీ ప్రతి ఒక్కరికి కూడా చెందుతుందని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏ ఒక్కరి కృషి వల్ల ఉత్తమ పురస్కారాలు రావు, సమిష్టి కృషి వల్ల మాత్రమే అది చల్లపల్లి గ్రామ పంచాయతీకి దక్కిందని సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఇంకా ముందుకు వెళ్ళే విధంగా మా చల్లపల్లి గ్రామ పంచాయతీకి సలహాలు సూచనలు ఇచ్చి అభివృద్ధి పదంలో నడిపించేందుకు ప్రతి ఒక్కరి సహాయ సహకారాలు సలహాలు కూడా స్వీకరిస్తూ ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అని చీమకుర్తి ప్రకాశం జిల్లాలో జవహర్ హాస్పిటల్లో నిర్వహిస్తున్నాము. డిఆర్కే మా క్లాస్మేటు. దాదాపుగా ఒక ప్రజా ఉద్యమాన్ని 11 సంవత్సరాల నుంచి నిరవధికంగా తీసుకెళ్తున్నారంటే డిఆర్కే ఈ సందర్భంలో చాలా అభినందించదగ్గ విషయం. ఎందుకంటే ఒక ప్రజా ఉద్యమాన్ని నిర్మించవచ్చు, కానీ దాన్ని ఫాలో అప్ చేసుకొని కంటిన్యూ చేయడం చాలా కష్టమైన పని. మరి అట్లాంటి కష్టమైన పనులు డిఆర్కే ఆధ్వర్యంలో ఇంతమందిని 4 గంటలకల్లా లేచి వాళ్ళందరినీ మళ్ళీ కూడబెట్టుకొని ఎక్కడెక్కడ ఎత్తు పల్లాలు ఉంటాయో చూసుకోకుండా వెళ్ళి ఆ మొక్కలు నాటి ఆ ఊరిని సస్యశ్యామలం చేసి ఆ ఊరిని చాలా గ్రీన్గా తయారు చేయడం అనేది నిజంగా హెర్క్యూలియన్ టాస్క్ అంటారు దీన్ని. చాలా కష్టమైన పని. ఆ కష్టమైన పని మా డిఆర్కే, పద్మ మీ బ్యాచ్ అంతా తయారు చేస్తున్నందుకు చాలా అభినందనీయం. ఇవాళ నేను రాత్రి బయలుదేరి చీమకుర్తి వస్తూ ఉంటే చాలామంది ఎక్కడికి వెళ్తున్నారంటే వెంటనే మీరు గూగుల్కి వెళ్ళండి, స్వచ్ఛ చల్లపల్లి చూడండి అంటే చాలామంది వెంటనే స్వచ్ఛ చల్లపల్లి చూసి ఓహో ఇంత బాగా చేస్తున్నారా అనుకున్నారు. అందువల్ల ఇట్లాంటి కార్యక్రమాల్లో భాగస్వామి కావాలనే తపన నాకుంది. డిఆర్కే కింద సార్ అట్లా వద్దు, మీరు 10,000 నాకు, నేను చీమకుర్తిలో ఏ కార్యక్రమం చేసినా దాదాపుగా స్కూల్స్ అన్నిటికి కూడా నేను నెల నెల ఒక టీచర్ని పెడతాను, 10-12 స్కూల్కి వాలంటీర్స్ని. అందువల్ల ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలి. ఊరికి డబ్బులు ఇచ్చి 10,000 కాదు, ప్రతి నెల నాకు ఇది ఇస్తే ఆ టైం ఫస్ట్ కల్లా ఆ 10,000 రూపాయలు వేసి నేను ఉన్నంత వరకు ఓ నేను డిఆర్కే స్వచ్ఛ చల్లపల్లిలో నేను భాగస్వామిని అని అనిపించుకోవాలి. ఎందుకంటే మేము ట్రై చేసాం, మా తరం కాలే. అందువల్ల కనీసం తరం కానప్పుడు దానిలో భాగస్వామ్యం కావడం మా ముఖ్య ఉద్దేశం. అందులో డిఆర్కే ఈ కార్యక్రమాన్ని ఇంకా నిర్విఘ్నంగా నిరంతరంగా కొనసాగించాలని, దానికి వీలున్నప్పుడు చీమకుర్తిలో పారిశ్రామికవేత్తలు చాలామంది ఉన్నారు, వాళ్ళని కూడా తీసుకొచ్చి దానికి ఇతోధికంగా సహాయం చేసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తానని నేను మీకు సభాపూర్వకంగా తెలియజేస్తున్నాను. Thank you.